నేను పెట్టే ఎర్రి పూకు పాటలు వినడానికి కూడా జనాలకి సిగ్గు, భయం.
అలాగని జనాలు పతివ్రతలు కాదు, అందరూ దొంగ పూకులే.
వినండి రా, జీవిత సత్యాలు తెలుసుకోండిరా, నలుగురికి ఉపయోగపడండి రా.
పూకులో కంటెంట్ మనం చూస్తే అదే పెద్ద కంటెంట్ రా పూకు నా కొడకల్లారా.
అందరికీ మీలాగా తెలివితేటలు ఉండవు కదా.
పూకులో కంటెంట్ అని యూట్యూబ్ పోషిస్తున్నారు. కష్టపడే వాడికి ఏ మొడ్డ ఎవరు లేదు. ఏదో ప్రయత్నించేవాడు ఎర్రి పూకు కాదు.
సపోర్ట్ చేయని వాళ్ళే అన్ని పూకులు.
ఎదుటి వాడు బాగుపడితే చూడని వాళ్ళే ఎర్రి పూకులా. పూకు,
ఎర్రి పూకులా.
పూల్లో ప్రయత్నించేవాడు ఎర్రి పూకు కాదు. సపోర్ట్ చేయని వాళ్ళే అన్ని పూకులును. ఎదుటి వాడు బాగుపడితే చూడని వాళ్ళే
ఎర్రి పూకులా. పూకు. ఎర్రి పూకులా.